nellore నగరం స్థానిక వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ nellore జిల్లా మైనార్టీ నేత ప్రధాన కార్యదర్శి సమీర్ ఖాన్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డిలపై తెలుగుదేశం పార్టీ నాయకులు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని, మీకే పార్టీలో విలువ లేదని, అటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీ nellore నగర స్థానం మైనార్టీలకే కేటాయిస్తే అభినందించవలసిన మీరు తెలుగుదేశం పార్టీలో మీరు అవమానాలకు గురి కావడం తప్పదని అన్నారు. అదేవిధంగా ఆనం వెంకటరమణారెడ్డి సంస్కారం లేకుండా వాడు వీడు అనడం అతని సంస్కారానికి నిదర్శనమని అన్నారు. ఈ విధమైన భాష రాజకీయాల్లో ప్రయోగించడం దురదృష్టకరమని అన్నారు.
మన nellore జిల్లా ప్రజలందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా కొంతమంది విజయసాయి రెడ్డి గారి మీద, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక బొంగురెడ్డి, ఇంకోటి మా nellore జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేయర్, ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఆయన గురించి ఎక్స్ మేయర్ ఆయన పోతే మాట్లాడితే మాట్లాడితే ఈ ఓడకా రెడ్డి, ఈ బ్రాంది రెడ్డి, ఈ బొంగు రెడ్డి, ఈ విస్కీ రెడ్డి రాత్రి 5 గంటలైతే గుడుగుడు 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 గుడుగు వణుకుతా ఉంటాయి చేతులు కాళ్ళు అన్ని ఎర్ర పడిపోతాయి 6:30 7 అయితే. ఎందుకంటే అతను ఆనం వెంకటరమణారెడ్డి బొంగురెడ్డి. ఈ బొంగురెడ్డి తాగకపోతే షివరింగ్ వచ్చేస్తుంది బాడీకి, గడగడ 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 అని. ఈ బొంగురెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడతాడు, ఇష్టానుసారంగా. మొగాడంటే జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి నువ్వు మొగాడైతే అని ఇష్టానుసారంగా మాట్లాడతాడు ఈ బొంగురెడ్డి. ఈ బొంగురెడ్డికి కనకమహాల్ దగ్గర తరిమి కొట్టిన రోజులు గుర్తులేదేమో. ఈ బొంగురెడ్డి ఎట్ట పుట్టాడో నాకు తెలియదు, కానీ వాస్తవంగా ఈ బొంగురెడ్డి ఎట్ట పుట్టాడనేది అయ్యా నేను చెప్పట్లేదయ్యా. స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు ఏం చెప్పారు తెలుసా? మా వదిన ఎత్తుకుంది చేతిలో, ఎత్తుకొని పోతా ఉంటే చేయి నుంచి జారిపోయి పడిపోయాడు ఆనం వెంకటరమణారెడ్డి. చిన్న మెదడు వచ్చేసి పగిలిపోయిందంట.
నేను చెప్పలేదయ్యా, ఇది ఆనం వివేకానంద రెడ్డి గారు చెప్పారబ్బా, నేను చెప్పట్లే. ఆయన నిజంగా ఈ మెదడు పగిలి ఈ బొంగురెడ్డికి, ఈ ఓర్కా రెడ్డికి ఇదే పని అయిపోయింది. మాట్లాడితే ఆడాడ విజయవాడలో ప్రెస్ మీట్లు కూడా డబ్బులు ఉండవు, ఆ డబ్బులు కూడా వాళ్ళ బావ పంపించాలి, ఆ డబ్బులు కూడా ఆనం వెంకటరమణారెడ్డికి వాళ్ళ బావ పంపించాలి. పాపం ఆయన డాక్టర్ మంచోడిన ఇష్టానుసారంగా మాట్లాడతాడు. ఒక మర్యాదలే, అరే ఏజ్ కూడా మర్యాదలే, ఏమీ లేకుండా మొగాడు అయితే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మొగాడు అయితే అని చెప్తున్నావు కదా, ఆయన మొగతనం పోయి సోనియా గాంధీ గారిని అడగమ్మా. అయ్యా బొంగురెడ్డి, అయ్యా లంబురెడ్డి, ఓర్కారెడ్డి, పోయి సోనియా గాంధీ గారికి అడుగు జగన్మోహన్ రెడ్డి గారు మొగతనం ఏందని. ప్రజలకు అడుగు, నీ చంద్రబాబు నాయుడు అడుగు జగన్మోహన్ రెడ్డి గారి మొగతనం ఏందని. నీ ఇష్టానుసారం నాలిక నీకు ఎముక లేదనేసి నీ ఇష్టానుసారంగా మాట్లాడతావు. ఏమనుకుంటున్నావు నువ్వేందా మాట్లాడేది? నీ స్థాయి ఏంది? ఊరికనే మాట్లాడటం. బొంగురెడ్డి అసలు నీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు మహా అయితే ఒకసారి రెండు సార్లు నీకు తెలుసుంటాడు. ఆయన దగ్గరికి నువ్వు క్రీడా కొట్టాలనేసి మాట్లాడితే ఏవో ఈయన పెద్దగా స్క్రిప్ట్ రాసుకొని దాంట్లో చూసుకొని కంప్యూటర్లో తీసుకొని వచ్చి ఈ బొంగురెడ్డి అన్ని తెలిసినట్టుగా యాక్టింగ్ మళ్ళా అబ్బా అబ్బా అని చేయడం. నీ అమ్మ ముఖం ఏందయా ముఖం, నువ్వేంది మాట్లాడటం ఏంది? నాలిక నోరు ఉంది కదా అని నాలుక ఎముక లేకదంటే నీ ఇష్టానుసారంగా మాట్లాడితే మేము వింటా ఉండావా? ఏమా లిక్కర్ రెడ్డి, బొంగురెడ్డి. ఈ బొంగురెడ్డి చెప్తాడు కేపీసీఎల్ గురించి, ఈ బొంగురెడ్డి చెప్తాడు అరబిందో ఫార్మా గురించి, ఈ బొంగురెడ్డి చెప్తాడు ఇంకో కంపెనీ గురించి. ఈ బొంగురెడ్డి నీ బాధ ఏంది? అరబిందో ఫార్మాలో నీకు ఏమైనా వేకెన్సీ కావాలంటే ఉద్యోగం ఇప్పించాలా? నీకు ఉద్యోగం ఇప్పించాలా? నీకు వేకెన్సీ కావాలంటే చెప్పు ఉద్యోగం. నీకు అరబిందో ఫార్మా నుంచి నీకు ఉద్యోగం నెలకు 30,000 జీతం కావాలా? చెప్పబ్బా, మా సాయి రెడ్డి గారి దగ్గరికి అడిగేసి నీకు ఇప్పిస్తావా? నోరుంది కానీ పారేస్తే మంచి పద్ధతి కాదు. నీ చరిత్ర నేను కానీ బయట పెట్టాననుకో తడుచుకుంటావు. అందుకని ఈసారి కానీ మర్యాదగా మర్యాదగా మాట్లాడు. ఒక హుందాతనమైన పోస్ట్ లో ఉండవు, హుందాతనంగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు. అది పద్ధతి ఉంటది. నీకు పద్ధతి ఉంటది, మాకు మాట్లాడే వాళ్ళకు కూడా పద్ధతి ఉంటది. లేకపోతే నీ ఇష్టానుసారం మాట్లాడావనుకో బొంగురెడ్డి, ఆనం వెంకటరమణారెడ్డి, నీకే చెప్తున్నా, ఇంకోసారి నీ ఇష్టానుసారంగా మాట్లాడితే నీ ఇష్టం.
నీ చరిత్ర, నువ్వు ఎక్కడెక్కడ డబ్బులు తిన్నావో, ఎవరెవరి దగ్గర దోచుకుని తిన్నావో ఇవన్నీ మాట్లాడాల్సి వస్తది. ఏదైనా ఉంటే మాట్లాడు, విమర్శించు, తప్పు లేదు. లేని విమర్శని మొత్తం చూసి దానికి వచ్చేసి చుట్టేసి మళ్ళా మాట్లాడతావు, ఏంది ఇది? మంచి పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదని చెప్పుకుంటూ ఇదే లాస్ట్ నీకు చెప్తా ఉన్నా. ఇంకోసారి విజయసాయి రెడ్డి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడు, నీట్ గా మాట్లాడు, ఒక రెస్పెక్టబుల్ గా మాట్లాడు. ఈ రోజు బొంగు రెడ్డి అన్న, రేపు ఇంకో రెడ్డి అంట, ఇంకో రెడ్డి అంట, ఆ మర్యాద పెట్టుకుంటే మంచిది అని చెప్పుకుంటూ, ఇంకపోతే తెలుగుదేశం పార్టీ పొడిచేసిన అజీజ్ భాయ్, నారాయణ పొడిచేసిన అజీజ్ భాయ్, శ్రీధర్ రెడ్డి గుండెల మీద తన్నిన అజీజ్ భాయ్, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పెట్టుకొని నీకు కాఫీ కూడా పిలవని అజీజ్ భాయ్. అజీజ్ అన్న, నీకు ఒక మాట అడుగుతున్నా. ఈ రోజు మన సిటీ అభ్యర్థి ఒక ముస్లిం అభ్యర్థికి ఇస్తే అక్కడ నువ్వు వచ్చేసి నీ గుండెల మీద చెయ్యి పెట్టుకొని నువ్వు చెప్పు, మనసు పూర్తిగా నువ్వు వచ్చేసి మా ఈ అభ్యర్థికి ఓటు వేయమాకండి, నారాయణకి వేయమంటున్నావే. ఎన్డీఏతో జత కలిసి నువ్వు బీజేపీ వాడివా? సిగ్గు ఉండాలి అజీజ్ అన్న నీకు. అజీజ్ భాయ్, నీకు సిగ్గుండాలి. నువ్వు మా మైనారిటీ ఏరియాలో కరోనా వైరస్ ఉంటే వచ్చి తొంగు చూసావా? గపక్కని చూసావా?